ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పంచాయతీ ఎన్నికల్లో గెలుపుతో రాష్ట్ర స్థాయిలోనే రికార్డు సృష్టించింది అక్కడ అధికార పార్టీ. అధిక స్థానాల్లో కాంగ్రెస్ మద్దతుదారులే జెండా ఎగరేయగా ఏకగ్రీవాల్లో కూడా ప్రథమ స్థానమే దక్కించుకుంది. అందుకే ఇప్పుడు అదే జోష్తో మరో లక్ష్యాన్ని చేరుకునేందుకు సిద్ధమవుతోంది. అందుకోసం అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే రెండేళ్లుగా వినూత్న ప్రయోగాలు చేస్తున్నారట. ఇంతకీ ఎమ్మెల్యే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆ టాస్క్ ఏంటి, అసలు ఆయన ప్లాన్ ఏంటి?
ఎల్లారెడ్డిలో హస్తానికి పూర్వ వైభవం. ఎమ్మెల్యే మదన్ మోహన్ కొత్త టార్గెట్. బల్దియాపై జెండా ఎగరేస్తారా? ఒకనాటి కంచుకోటలో కాలం కలిసొస్తుందా? కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రాజకీయంగా ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతుంది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి ఈ ఇలాకాలో గత 10 ఏళ్లుగా పరిస్థితి మారిపోయింది. దశాబ్దం పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పట్టు బిగించి పాలన సాగించింది. ఈ క్రమంలో ప్రాభవం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ మదన్ మోహన్ రావు చేరికతో ట్రాక్లోకి వచ్చింది. అంతకుముందు జహీరాబాద్ ఎంపీ బరిలో నిలిచి ఓటమి పాలైన మదన్ మోహన్ 2023లో తొలిసారి ఎల్లారెడ్డి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి చాన్నాళ్ల తర్వాత కాంగ్రెస్ జెండా ఎగరేశారు. తొలిసారి గెలిచిన తనదైన రాజకీయ చాణక్యంతో పార్టీ బలోపేతానికి కొత్త ప్రణాళికలు అమలు చేస్తున్నారట. ఆయన వ్యూహాల ముందు ప్రతిపక్ష పార్టీలు చతికిల పడుతున్నాయనే ప్రచారం జరుగుతుంది. ఇందుకు ఉదాహరణగా మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికలేనని చెప్పొచ్చు. గ్రామ పోరులో ఒక రకంగా ఎల్లారెడ్డి నియోజకవర్గం రికార్డు సృష్టించింది. రాష్ట్రంలోనే అత్యధికంగా 46 పంచాయతీలు అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అంతేకాదు, మొత్తం 209 పంచాయతీలకు గాను 179 కాంగ్రెస్ ఖాతాలోనే పడ్డాయి. దీనికి కారణం ఖచ్చితంగా ఎమ్మెల్యే మదన్ మోహన్ స్ట్రాటజీయేనని హస్తం శ్రేణులు చెప్పుకుంటున్నాయి. ఇప్పుడు మరో కొత్త టాస్క్ను ముందరేసుకున్నారట ఈ ఫస్ట్ టైం ఎమ్మెల్యే. 2019లో మున్సిపాలిటీగా ఆవిర్భవించిన ఎల్లారెడ్డిపై ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ జెండా ఎగరేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారట. పంచాయతీ ఎన్నికల విజయంతో వచ్చిన జోష్ను కంటిన్యూ చేయాలని ప్రణాళికలు సిద్ధం చేశారట. అందులో భాగంగానే పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తల్లో గెలుపు గుర్రాలను ఎంపిక చేసి అవకాశమివ్వాలని భావిస్తున్నారట. ఇందుకోసం లిస్ట్ ప్రిపేర్ చేసే పనిలో ఎమ్మెల్యే నిమగ్నమైనట్టు తెలుస్తోంది. 2019లో తొలిసారి జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఇక్కడ నాటి అధికార బీఆర్ఎస్ విజయం సాధించింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చైర్మన్తో సహా చాలా మంది నేతలు కండువా మార్చేశారు. బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టినప్పటికీ ఎల్లారెడ్డి మున్సిపాలిటీ హస్తం చేతుల్లోకే వెళ్లింది. అది ఎంతైనా సొంత బలం కాదు కాబట్టి ఈసారి స్వతహాగా బల్దియాపై కాంగ్రెస్ జెండా ఎగరవేసేందుకు ఉవ్విళ్లూరుతున్నారట ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు.
అధికారంతో కాదు అభివృద్ధితో గెలిచి చూపించాలన్నది మదన్ మోహన్ లక్ష్యంగా తెలుస్తుంది. అందుకే ఒకవైపు పార్టీలోకి చేరికలను ఎంకరేజ్ చేస్తూనే గత 2 ఏళ్లలో లోకల్గా 15 కోట్లతో భారీగా అభివృద్ధి చేపట్టారట. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసి ఆ క్రెడిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. మధ్యలోనే నిలిచిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పనులను పూర్తి చేసి అర్హులైన లబ్ధిదారులకు అందజేశారు. కొత్తగా నిర్మిస్తున్న బస్టాండ్ను కూడా కంప్లీట్ చేశారు. మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల్లో సీసీ రోడ్లు వేసి డ్రైనేజీ లైన్లను మెరుగుపరిచారు. అమృత్ పథకం ద్వారా ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు అందించడంలో సక్సెస్ అయ్యారు. ఈ అభివృద్ధి పనులతో పాటే ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారట ఎమ్మెల్యే మదన్ మోహన్. అదే క్యూఆర్ కోడ్ సిస్టమ్. ప్రజలు దీని ద్వారా తమ సమస్యలు నేరుగా ఎమ్మెల్యేకు విన్నవించుకునే అవకాశాన్ని కల్పించారు ఎమ్మెల్యే. ఇలాంటి ఓ యాప్ను అందుబాటులోకి తెచ్చిన తొలి ఎమ్మెల్యేగా నిలిచిన మదన్ మోహన్ తమ సమస్యల పరిష్కారం కోసం నాయకుల చుట్టూ తిరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవడం పట్ల ప్రజల నుంచి మన్ననలు అందుకుంటున్నారు. మరి ఎల్లారెడ్డి బల్దియాలో విజయం కోసం ఎమ్మెల్యే మదన్ మోహన్ చేపట్టిన ఈ కొత్త స్ట్రాటజీ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.